ఏమో రెడీ అవ్వు తొందరగా.
ఏమండి, ముందే చెప్తున్నాను, విండో సీట్ నాది.
ఆ? దాందే ఉంది, తీసుకో.
ముందు అలాగే అంటారు ప్రతిసారి. ఎవరికి ఏదో కారణం చెప్పి మీరే కూర్చుంటారు విండో సీట్లో.
ఈసారి అలా జరగదులే, నువ్వే కూర్చో. యో, నేనే పక్క సీట్లో అడ్జస్ట్ అవుతాను.
ఇదిగో, మాట మారిస్తే మాత్రం కుదరదు, ముందే చెప్తున్నాను.
సరే, మాటే కాదు సీటు కూడా మార్చను. విండో సీటు నీదే, సరేనా? అమ్మా, ఏమిటయ్యా రాత్రంతా కిటికీ గోల?
కిటికీ గోల?
అదే బస్సులో కిటికీ గోల.
అదే వాడెవడోనండి వెనక సీట్లో కూర్చున్నాడు కదా.
వాడెవడేంటి, మర్యాదయ్యా, మగాడు కదా.
అయితే ఎక్కిన వెంటనే కూర్చున్న వెంటనే కాకి గోలలాగా ఒకటే ఫోన్ గోల, లోడా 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 వాగుతూనే ఉన్నాడు.
వాడి ఫోను వాడి ఇష్టం, నీకేంటి అభ్యంతరం?
అది అయ్యిందా, నేను కిటికీ వేస్తుంటే వాడు తీయమండం, నేను తీయటం వాడు వేయటం, నేను తీయటం వాడు వేయటం, ఇదే గోల.
సరే, తర్వాత ఏమైంది?
ఏముంది, నా కిటికీ నా ఇష్టం అన్నాను.
ఉమ్,
ఈ బస్సు అందరిది అన్నాడు వాడు.
ఉమ్.
ఈ సీట్లు మావి అన్నా నేను.
ఆ, అప్పుడు వాడేమన్నాడు?
నేను టిక్కెట్ తీసుకుని ఎక్కాను అన్నాడు వాడు.
ఉమ్.
ఆ మాట కోసం నేను 2 టిక్కెట్లు కొనుక్కుని ఎక్కాను అన్నాను.
అబ్బా, విసిగించక విషయం చెప్పు ఏంటో.
చివరికి వాడి దిక్కుమాల గోల భరించలేక నేనే తగ్గి ఆ మూసేసిన కిటికీని కాస్త తెరిచి ఉంచాను.
ఉమ్. ఇంకైతే గొడవ సద్దుమణిగినట్టేగా. అమ్మా.
అలాగే అనుకున్న సమయంలో బోరన వర్షం పడుతోంది.
అవును, అది వర్షమా?
వర్షమే అయినా మీరు బస్సు ఎక్కి సీట్లో కూర్చున్నారంటే ఒళ్ళు అవి తెలియదు మీకు. నిద్రే నిద్ర, ఒకటే మొద్దు నిద్ర, నిద్రకి కరువు వచ్చిపోయిన వాళ్ళేగా.
సర్లే, నా నిద్ర గురించి ఎందుకు కానీ నీ కిటికీ గొడవ గురించి చెప్పు.
అంతే, వర్షం వస్తుంది కదా కిటికీ తలుపు వేసాను అంటాడు వాడు.
ఆ,
అది నా కిటికీ నా ఇష్టం, నేను వెయ్యను అంటాను నేను.
అన్నావు, అంటావు. ఎందుకన్నావు? నువ్వు అసలే మొండివి, జగమొండివి అంటావు.
సర్లేండి,
ఇంతకీ వేసావా కిటికీ?
నేనెందుకు మోస్తాను? అయినా ముయ్యమనడానికి తెరవమనడానికి వాడేవాడండి?
సాటి ప్రయాణికుడయ్యా. అమ్మో.
చాలండి, సాటి ప్రయాణికుడు సాధించే ప్రయాణం నాకెందుకండి, నా కిటికీ నా ఇష్టం, నేను ముయ్యను అన్నానండి.
అప్పుడు వాడేమన్నాడు?
తడిసిపోతున్నాను బాబో, ఈ జల్లుతో తలుపేయండి అన్నాడు.
చివరికి ఏమన్నావు?
అయితే మీ కిటికీ వేసుకోండి అన్నాను.
వాలు జల్లు మన కిటికీలోంచి వస్తోంది అన్నాడుగా వాడు పాపం.
అయితే నాకు కదా నష్టం, మీకేంటా అన్నాను. బా మూర్ఖురాలు, చెబితే వినపడదా అన్నాడండి గట్టిగా.
ఆ అరుపు నీ మీద అరిచింది. అప్పుడేగా లేచాను వెంటనే తొల్లిపడి ఏమి జరుగుతుందా అని.
మొండిదానో మూర్ఖపుదానో మీకెందుకు అన్నాను. అయినా తాటికాయ మొహం వేసుకుని చెవుడా నీకు అన్నాను.
అంత మాట అనేసావు.
అంతే, నన్ను చెవిటాడంటావా అంటూ మీద మీదకొస్తూ ఆడదానివని వదిలేస్తున్నా, లేకపోతే
కాకపోతే
ఏం జరిగేదో నాకే తెలియదన్నాడు.
ఏం జరిగేదబ్బా
అదే మీ స్థానంలో మీ ఆయన ఉండుంటే నేనేమిటో చూపించేవాడు అన్నాడు.
అన్నాడు. అప్పుడు నువ్వేమన్నావు?
పోని ఉన్నాడు అనుకుని చూపించండి, ఏం చూపిస్తారు చూపించండి.
అన్నావు అన్నావే. అంతే, వాడమ్మ కడుపు మాడ, వాడు పెద్ద బాడీ బిల్డర్ అయ్యి ఉంటాడు. వాడు అలా వచ్చి నా నెత్తి మీద ఒక్క గుద్దు గుద్దాడు, జప్ప మీద చమ్మని కొట్టాడు. ఇగో అందుకే అప్పటి నుంచి జప్ప పట్టేసింది. నేనేం చేస్తున్నాను, నేను ఎక్కడున్నాను, నాకేమైందో తెలియని పరిస్థితి అయోమయంలో నా బుర్ర రాతి గుడ్డలా మారిపోయింది. అమ్మా, శూన్యంలోకి చూస్తూ ఏం జరిగింది, అసలు ఏం జరిగింది, ఇక్కడ ఏం జరుగుతుంది అని అలాగా నిట్రాకులాగా ఉండిపోయానట కదూ, నిజమేనా
చివరికి వాడు తప్పు వాడు తెలుసుకుని సారీ అన్నాడు, పొరపాటు అయిపోయింది అన్నాడండి.
అని
సూర్యాపేటలోనే బస్సు దిగి పాపం తడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడండి ఆ వర్షంలోనూ.
వెళ్ళిపోయాడా?
అవునండి, పాపం జాలేసింది. అయినా వాడు అలా వెళ్ళిపోతుంటే నాకు మనసు కకలా వికలం అయిపోయి మన గొడుగిచ్చి పంపించానండి.
ఏమిటి, నీ మనసు కకావికలం అయిపోయిందా? జాలేసిందా? పాపం అనిపించిందా? మన దగ్గరున్న గొడుగిచ్చి మరీ పంపావా?
అవునండి.
అంటే ఇంతకీ నువ్వు తను బాగానే ఉన్నారు, మధ్యలో బొక్కడింది నా బ్రెయిన్కే, వాచిపోయింది నా చెప్పే, అంతేనా? ఇంతకీ నీకొచ్చేటువంటి ఆ కోపాన్ని ఎలా తగ్గించుకున్నావయ్యా? ఏ మంత్రం వేసాడు వాడు నీ మీద?
పాపం అంత మనిషి మీలాంటి మంచి సిస్టర్ దొరకడం ఈ ప్రపంచంలో ఎక్కడ కనిపించరండి అన్నాడండి. పాపం అంతటి మనిషి వంగి, ఏమండి మీలాంటి మంచి మనసున్న సిస్టర్ దొరకడం చాలా కష్టమండి అన్నాడండి.
అలా అన్నాడా?
మీలాంటి సిస్టర్ దొరకడం నా పూర్వజన్మ సుకృతం అన్నాడండి.
అంతే, వెంటనే కరిగిపోయి తిట్టిన తిట్లని, గొడవాడుకున్న గొడవల్ని అన్నీ కూడా మర్చిపోయి చివరికి మన గొడుగు కూడా ఇచ్చి పంపావు. ఏదేమైనా నువ్వు ఉండాల్సిన దానివే అబ్బా, నువ్వు ఉండాల్సిన దానివి.
అదే అన్నాడండి మా తమ్ముడు కూడా వెడుతూ వెడుతూ పాపం.
అయ్యా, ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, ఇగో ఆడదాని నోట్లో చూస్తూ చూస్తూ మగాడు నోరెట్టకూడదు. అదే పెళ్ళాని నోట్లో చూస్తూ చూస్తూ మొగుడు వేలెట్టకూడదు. ముగిస్తుంది అంతే.